Hello viewers, last time Eluru వెళ్ళానని చెప్పేసి చెప్పాను కదా మా పిన్ని వాళ్ళ ఇంటికి. అప్పుడు మీకు జాతర కూడా చూపించాను కదా. నైట్ టైం వ్యూ అయితే ఇలా ఉంటుందన్నమాట అమ్మవారిది. అక్కడ లైటింగ్స్తో చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది. లోపలికి వెళ్ళి తీద్దామంటే నాకు కొంచెం అవ్వలేదు బాబుతో. తర్వాత చూడండి లైటింగ్ ఎంత బాగా పెట్టారో. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే నార్మల్గా నైట్ టైం మీకు ఏలూరు ఎలా ఉందో చూపిద్దామని చెప్పేసి నేనైతే వీడియో తీసాను. అలాగే మా తమ్ముడిని కొంచెం షాపింగ్ మాల్కి తీసుకువెళ్ళరా అంటే అక్కడ ఒక షాపింగ్ మాల్ ఉంటే తీసుకెళ్ళాడు అనమాట. నేను, మా చెల్లి, మా మామయ్య పిల్లలు అందరం వెళ్ళాం సరదాగా. దారిలో ఏమేమి ఉన్నాయో మీకు అన్నీ చూపిస్తాను చూడండి, ఓకేనా? మా తమ్ముడితో ఎప్పుడు చెప్తానన్నమాట ఏలూరు అస్సలు బాగోదురా అని. ఇద్దరం తెగ గొడవ అయితే పడతాం, కానీ కాదండి ఏలూరు అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను ఎప్పుడు ఏలూరు అంతా తిరగను, నార్మల్గా మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళామా వచ్చేసామా అన్నట్టే ఉంటాను. కానీ నైట్ సిటీ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. వెళ్ళే దారిలో లైటింగ్స్ కానీ లేదంటే రోడ్డు కూడా ఎక్కువ ట్రాఫిక్ లేదు. రాజమండ్రిలో, విజయవాడలో వాటిల్లో అయితే ట్రాఫిక్ ఎంత ఉంటుందో కానీ ఏలూరులో అయితే ట్రాఫిక్ కూడా ఎక్కువ లేదు. చిన్న ఊరే కానీ చాలా అంటే చాలా బాగుంది. ఇంకా వెళ్తూ వెళ్తూ అలా మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో తీసాను చూడండి. ఇప్పుడు వచ్చేది ఏంటంటే సిఎంఆర్ షాపింగ్ మాల్. అసలు చాలా పెద్దది ఉంది గాయస్. మా ఊర్లో కన్నా ఇక్కడ ఏలూరులో చాలా పెద్దది ఉంది. నాకు భలే నచ్చింది కలర్ఫుల్గా. ఎంత కలెక్షన్ ఉందో చూడండి ఒకసారి. అంటే నేను బయట నుంచే తీసేసాను, ఇంకా లోపలికి అయితే వెళ్ళలేదు. ఇదేనండి నేను వచ్చే షాపింగ్ మాల్ అనమాట. సివిఆర్ షాపింగ్ మాల్ అని చెప్పేసి ఉంది. లైటింగ్స్తో చాలా కలర్ఫుల్గా అయితే ఉంది. లోపలికి వెళ్ళగానే జుడియో అయితే కనిపించింది. మనం ఊరుకుంటామా, ఎక్కడ బట్టలు కనబడతాయి అక్కడే మనం వెళ్ళి వీడియో తీసేస్తాం కదా, కలెక్షన్ ఏముందని చెప్పేసి. సరే అని చెప్పేసి తక్కువ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. ఇది ఫెస్టివల్ టైం కదా, అందువల్ల ఏంటంటే తక్కువ కలెక్షన్ అయితే, తక్కువ కాదు ఎక్కువ కలెక్షన్ అయితే ఉంది. చాలా బాగున్నాయి. మా చెల్లి ఒక్కొక్క డ్రెస్ అలా చూపిస్తుంది, చూపించమంటుంటే తను ఏమన్నా తీసుకోమన్నాను కానీ పాపం వద్దని చెప్పేసి చెప్పింది. నాకైతే కలెక్షన్ చాలా బాగా నచ్చాయి. రాజమండ్రి జుడియో కలెక్షన్ కన్నా ఏలూరులో కలెక్షన్ చాలా ఎక్కువ ఉంది. నేను ఇంకా రాజమండ్రిలోనే ఎక్కువ ఉంటుందేమో అనుకున్నాను, అందులో మాల్ అయితే ఇంకా ఎక్కువ ఉంది. చాలా బాగుంది చూడండి. తర్వాత ఏంటంటే నేను కూడా ఒక టాప్ తీసుకుందామని చెప్పేసి చూసాను. నాకైతే ఒక టాప్ అయితే బాగా నచ్చింది. బ్లాక్ కూడా నచ్చింది కానీ my favourite black, కానీ దానికన్నా ఈ టాప్ అయితే బాగా నచ్చింది. కానీ కొంచెం మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి తీసుకోలేదు గైస్, జస్ట్ చూసాను అంతే. కానీ నాకు భలే నచ్చింది ఆ టాప్. మీరు ఎలా అదే మీకు ఎలా ఉందో చెప్పి కామెంట్ పెట్టండి. తర్వాత మాల్ అంతా వీడియో తీసాను అనమాట. మాల్లో కింద జుడియో ఉంటుంది అనమాట. కింద ఫ్లోర్ పై ఫ్లోర్ కూడా జుడియోనే ఉంది. చాలా పెద్దది, చాలా బాగుంది.
తర్వాత KFC అయితే చూసాను. KFC one of the one my favourite అండి. చాలా అంటే చాలా పిచ్చి. సరే అని ఇంక పైన ఏమున్నాయని చెప్పేసి వెళ్ళాను. ఎంట్రన్స్ అయితే స్వీట్ కార్న్ అయితే ఉంది. తర్వాత ఏంటంటే మినీసోస్ అయితే చాలా ఇష్టం నాకు. మా పిల్లలకు కూడా ఆల్రెడీ లాస్ట్ టైము ఇది వరకు విజయవాడ PVP shopping మాల్కి వెళ్ళినప్పుడు ఏంటంటే రెండు బొమ్మలు అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. అక్కడ కూడా వీడియో తీసాను. A to Z అన్నీ ఉన్నాయి. కీ చైన్స్ ఉన్నాయి, లిప్స్టిక్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చాయి. సరే అని చెప్పేసి మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో తీసాను. మినీసోలో ఎప్పుడైనా మీరు ఏమన్నా కొన్నారా లేదా చెప్పండి నాకు. చాలా బాగుంటాయి కదా, చిన్న చిన్నగా క్యూట్ క్యూట్గా ఉంటాయి. మా అమ్మాయి ప్రతిదీ కొనేమంటుంది, అమ్మ నాకు అది కావాలి ఇది కావాలని చెప్పేసి. అవి కాస్ట్ కూడా అంతే క్యూట్గా ఉంటాయండి. ఒక్కొక్కటి 500, 600, నార్మల్గా మామూలుగా ఉండవు. అది చూడండి ఆ బొమ్మ ఎంత బాగుందో కదా, నాకు బాగా నచ్చింది. సరే అని చెప్పేసి వీడియో తీసాను. ఒక్కొక్కటి చూడండి కలర్ ఎంత బాగుందో, క్యూట్ క్యూట్గా పింక్ కలర్ మొత్తం చాలా ఎక్కువ కలెక్షన్ ఉన్నాయి ఇక్కడ మినీసోలో. నేను చూడలేని కూడా ఉన్నాయి ఇక్కడ. తర్వాత ఏంటంటే నేను ఒక హ్యాండ్ పర్స్ అయితే తీసుకున్నాను, స్మాల్ది. మా అమ్మాయికి అయితే చిన్న బొమ్మ అయితే తీసుకున్నాను. తనకి పర్స్ తీసుకుందాం అనుకున్నాను కానీ ఏకంగా 850, 950, 1000 అలా ఉన్నాయి. చిన్నపిల్లలకి అంత కాస్ట్ వేస్ట్ కదా. ఈ బొమ్మ అయితే తనకు తీసుకున్నాను. ఎలా ఉందో చెప్పండి గైస్, కామెంట్ పెట్టండి. నాకు బాగా నచ్చింది. ఇది తీసుకుందాం అనుకున్నాను కానీ ఇది అంత బడ్జెట్ కాస్ట్ ఎక్కువ అనిపించింది నాకు. ముందుదైతే తీసుకున్నాను అనమాట. క్యూట్ క్యూట్గా భలే ఉన్నాయి కదా గైస్, చూడండి.
Old MacDonald had a farm, E-I-E-I-O. And on his farm he had a pig, E-I-E-I-O. With a here and a there,
ఈ హ్యాండ్ పర్సెస్లో ఒకటి తీసుకున్నాను, ఏది తీసుకున్నాను కామెంట్ పెట్టండి. తర్వాత నేను బొమ్మ తీసుకున్నాను అన్నాను కదా, అదే ఎంట్రన్స్ పెట్టారు. నాకు కూడా అందుకే నచ్చి తీసుకున్నాను, మా పాప అడిగిందని చెప్పేసి. చాలా బాగుంది. ఆ లిప్స్టిక్స్ అవి చూడండి, నెయిల్ పాలిష్ కూడా ఎంత కలెక్షన్ ఉందో. సరే అని ఇంకా కొంచెం పైకి అయితే వెళ్ళాము. ఆ చాక్లెట్ చూడగానే మా అమ్మాయి చాక్లెట్ మమ్మీ చాక్లెట్ అని అడిగింది. కానీ నేను అసలు చాక్లెట్స్ అయితే పెట్టను, ఎందుకంటే దగ్గు ఎక్కువ వచ్చేస్తుంది కదా పిల్లలకి. అదేంటి నార్మల్ డస్ట్ క్లీన్ చేసేది అనుకుంటా అది కూడా. తర్వాత ఏంటంటే గేమ్స్ జోన్కి అయితే వచ్చాను. గేమ్స్ జోన్ కూడా ఆల్రెడీ నేను హైదరాబాద్లో చూసాను, ఇక్కడ కూడా అలాగే ఉంది. మా ఊర్లో షాపింగ్ మాల్ లేదు కాబట్టి నేను వేరే వేరే ఊర్లు వెళ్ళి షాపింగ్ మాల్ చూస్తున్నాను. మా ఊర్లో కూడా పెట్టేస్తున్నారు, పెట్టేశారు ఆల్రెడీ. అది కూడా నేను మీకు చూపిస్తాను. కాకపోతే ఇంకా ఏంటంటే కొన్ని ఓపెన్ అయితే అవ్వలేదు, మొత్తం ఓపెన్ అయ్యాక వెళ్ళి చూపిస్తాను అనమాట మీకు, ఓకేనా.
Farm, E-I-E-I-O.
Old MacDonald had a farm, E-I-E-I-O. And on his farm he had some sheep, E-I-E-I-O. With a here and a there, here a there a everywhere. Old MacDonald had a farm, E-I-E-I-O. Old MacDonald had a farm, E-I-E-I-O.
Games zone అయిపోయాక కొంచెం పైకి వెళ్ళాక ఫుడ్ కోర్ట్ అయితే ఉంది. మేము వెళ్ళినప్పటికే చాలా లేట్ అయిపోయింది. మ్యాక్సిమం అక్కడ ఫుడ్ కోర్ట్స్ అన్నీ క్లోజ్ అయిపోతున్నాయి అన్నీ, కాబట్టి ఎవరు జనాలు కూడా ఎక్కువ లేరు. ఇంకా మేము కూడా ఏం తినకుండా బయట తిందాంలే అని చెప్పేసి వెళ్ళాము. అక్కడ చూడండి తక్కువ మంది ఉన్నారు, కానీ అక్కడ కూడా ఎక్కువ ఏం లేవు ఫుడ్కి సంబంధించినవి. సరే అని చెప్పేసి మేము ఇంకా కిందకైతే వచ్చేసాము. కిందకి వచ్చాక సెంట్రో అయితే కనిపించింది చెప్పుల షాపు. అక్కడ కూడా కలెక్షన్స్ చాలా బాగున్నాయి, కానీ ఇంకా లేట్ అయిపోతుందని మేము లోపలికైతే వెళ్ళలేదు, బయట నుంచే వీడియో తీసేసుకున్నాము. దీని తర్వాత మేమైతే వేరే చోటకి వెళ్ళాము. అది నేను నెక్స్ట్ పార్ట్లో పెడతాను. ఇది పార్ట్ 1 అనమాట. మొత్తం షాపింగ్ మాల్ ఎలా ఉందో చెప్పండి గైస్, నాకు కామెంట్ పెట్టండి, ఓకేనా? కింద ఫోటో అయితే దిగాము కానీ ఇంకా అది పెట్టలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేయండి. Bye bye.